హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. తెలుగులో దసరా మూవీ విడుదల ఎంత పెద్ద సక్సెస్ సాధించిందో మన అందరికీ తెలుసు. ఆ మూవీలో హీరో అయినటువంటి నానికి ఎంత మంచి గుర్తింపు వచ్చిందో, అదే మూవీలో విలన్గా చేసినటువంటి shinetomchacko కూడా అంతే మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత రంగబలి, ఎటు చూసుకున్నట్టయితే దేవరాలో కూడా ఒక నెగిటివ్ రోల్ చేస్తూ తెలుగులో తన కెరియర్ని చాలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. సో ఆల్ ఆఫ్ సడన్గా ఆయనకి సంబంధించినటువంటి ఒక వార్త ఇప్పుడు చక్కర్లు కొడుతూ ఉంది. సో రీసెంట్గా ఆయనకి ఎంగేజ్మెంట్ కూడా అయింది. ఇప్పుడు ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేసుకున్నారు అని తెలుస్తుంది. వీటన్నిటికీ కారణం ఆయన ఒక వింత వ్యాధితో బాధపడుతున్నారని ఒక వార్త అయితే మనకు వినిపిస్తుంది. సో మరి దాని గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ముందుగా చూసుకుంటే దసరా మూవీతో తెలుగు తెరంగేట్రం చేసినటువంటి shinetomchacko గురించి మనందరికీ తెలుసు. ఆ మూవీలో ఆయనకి ఎంత మంచి పేరు వచ్చిందో కూడా మనకు తెలుసు. నానితో పాటు ఈక్వల్గా వచ్చిందనే చెప్పొచ్చు. సో ప్రజెంట్ ఆయనకు సంబంధించినటువంటి ఒక వార్త బాగా చక్కర్లు కొడుతుంది. అది కూడా ఆయన ఒక వింత వ్యాధితో బాధపడుతున్నారు అని. సో మరి దీని గురించి మాట్లాడాల్సి వస్తే అసలు ఏం మాట్లాడితే సార్?
ముందుగా చెప్పాలంటే shinetomchacko. సో అతని పేరులో అంటే పలకడానికి మనకి ఎంత ఇదిగా ఉందో అది ఆ పేరులో, దానికి తగ్గట్లుగానే అతని ప్రవర్తన కూడా ఒక వింతగా ఉంటూ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడనే కాదు, ఇప్పుడు ఏదైతే ఒక వ్యాధితో అతను బాధపడుతున్నాడు అని చెప్పేసి తనే స్వయంగా ప్రకటించాడో, చాలా కాలంగా అతను ఎక్కడైతే ఏ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ ఫంక్షన్స్లోకైనా తను ఒక అందరి అటెన్షన్ కూడా పొందుతూ ఉంటాడు అనమాట. అంటే అతని ప్రవర్తన అలా ఉంటుంది. ఎవరో ఒకరిని అక్కడ గాఢాలింగనం చేసుకోవటమో, లేకపోతే డ్యాన్సులు వేయటమో, సో ఒక రకంగా అందరి అటెన్షన్ పొందడం కోసం అతను ఎప్పుడు మించో మనకు అలా కనిపిస్తూ ఉంటాడు. ఏంది ఇతను అతిగా ప్రవర్తిస్తాడు, అతిగా ప్రవర్తిస్తాడని చెప్పేసి ఎప్పుడు మించో అందరూ అనుకునే మాటే. భీష్మపర్వం అని ఒక సినిమా వచ్చింది మలయాళంలో. సో అందులో అతను చేసిన క్యారెక్టర్కి చాలా అప్లాజ్ వచ్చింది. అట్లాగే కురుత్తి అని ఒక సినిమా. సో ఇట్లా అతను చాలా సినిమాలు ఇప్పటికే ఎన్నో సినిమాలు చేశాడు. ఎక్కువగా నెగిటివ్ రోల్స్తోనే తను ఎక్కువ అభిమానాన్ని సంపాదించుకున్నాడు, ఎక్కువ మంది అభిమానాన్ని. బట్ మనిషి మాత్రం చాలా మంచివాడు అని చెప్పుకుంటూ ఉంటారు మలయాళంలో. సో మీరు అన్నట్టు దసరా సినిమాలో అతను చేసినటువంటి తూర్పుగుట్ట నా చిన్న అని చెప్పేసి ఆ క్యారెక్టర్లో అతను చేసినటువంటి ఆ నటన, సో అతనికి తగ్గట్టుగానే ఆ క్యారెక్టర్ డైరెక్టర్ ఇచ్చాడు. శ్రీకాంత్ ఓదెల మంచి మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత రంగబలిలో ఎమ్మెల్యే క్యారెక్టర్ చేశాడు, పరశురామ అనుకుంటా, ఎమ్మెల్యే పరశురామ్. సో ఆ సినిమాలో కూడా అది కూడా బాగానే ఆడింది. అందులో కూడా మంచి, కాకపోతే అది స్టార్ సినిమా కాదు కాబట్టి పెద్దగా మనం చెప్పుకోలేదు. సో ఇప్పుడు మీరు అన్నట్టు దేవరలో కూడా అతను ఒక కీలకమైనటువంటి పాత్ర చేస్తున్నాడు. సో మెయిన్ విలన్గా, ప్రొటాగనిస్ట్గా ఎన్టీఆర్కి యాంటాగనిస్ట్గా సైఫ్ అలీ ఖాన్ చేస్తున్నాడు. బట్ ఇతను కూడా ఒక నెగిటివ్ రోల్లో కనిపించబోతున్నాడు, చాకో కూడా. సో అలాంటి అతను రీసెంట్గా అంటే 40 ఏళ్ల వయసు అతను. సో ఈ వయసులో ఇప్పటిదాకా అతను పెళ్లి చేసుకోకపోవడానికి రీజన్స్ ఏమో మనకు తెలియదు కానీ, బట్ ఇప్పుడు రీసెంట్గా ఒక తనూజ అనే అమ్మాయితోటి పెళ్లి ఫిక్స్ చేసుకొని తర్వాత క్యాన్సిల్ అయిందని కూడా చెప్పుకుంటూ వచ్చాడు కదా. దీనికి కారణం తనకి ADHD అనే ఒక చిన్న జబ్బు ఉందని చెప్పి, అది నరాలకు సంబంధించినట్టు, అంటే ఎక్కువగా మానసిక పరమైందే, అంటే అందరి అటెన్షన్ని గ్రాప్ చేయాలని తహతహలాడే క్యారెక్టర్. సో అతను ఇప్పుడు అంటే తనూజ అనే ఒక యువతితోటి క్యాన్సిల్ కావటానికి కూడా సో అతనికి ఉన్నటువంటి ఆ రుగ్మత ఏదైతే ఉందో అదే కారణమని మనకు తెలుస్తుంది. దాన్ని ADHD అని చెప్పేసి అతను తెలియజేశాడు. Attention deficit hyper activity disorder అంటే తనని అందరూ ఎక్కడైతే మనం గుర్తించకుండా పోతారో అనే ఒక లోపల ఒక మనసులో ఒక గిలి ఉంటుందంటారు. సో వాళ్ళందరూ కూడా ఎదుటి వాళ్ళు మనల్ని ఎంతసేపు మనల్ని చూడాలి, సో వాళ్ళు మనల్ని గుర్తించాలి. సో ఇది ఒక రకమైనటువంటి ఒక తాపత్రయం, ఒక తహతహ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా ఏంటంటే వాళ్ళందరినీ కూడా ఆ అటెన్షన్ గ్రాప్ చేయడం కోసం సో వీళ్ళు కొంచెం హైపర్ యాక్టివ్గా బిహేవ్ చేయటం అనమాట. ఇది గతంలో ఫహద్ ఫాజిల్ కూడా తనకి ADHD ఉందని చెప్పి గతంలో ఒకసారి తను కూడా చెప్పాడు.
అదొక డిసీజ్ అండి.
అంటే డిసీజ్ అనుకుంటే డిసీజు, కాదంటే కాదు. సో బయట వాళ్ళకి చూస్తే అది కూడా చెప్తున్నాడు కదా తను. సో చాకో అది కూడా చెప్పాడు, నాకు సంబంధించి అది ఉండటం అనేది నాకు ఉన్నటువంటి ఒక మంచి క్యారెక్టర్ అది. సో మంచి గుణం నేను అనుకుంటాను, నాకు ప్లస్ పాయింట్ అనుకుంటానని చెప్పాడు.
సో మానసిక లోపం అనొచ్చా?
అది ఒక మానసిక రుగ్మత అది.
ఓకే.
అంటే నరాల ప్రభావం, నరాల మీద దాని ప్రభావం ఉంటుంది. సో వాళ్ళు అలా చేయకుండా ఉండలేరు. సో హైపర్ యాక్టివ్గా బిహేవ్ చేస్తుంటారు ఎక్కడ ఉన్నా ఏం చేసినా. వాళ్ళని అర్థం చేసుకున్న వాళ్ళు ఓకే వీడు సో ఇలాంటి మొదటి నుంచి ఇలాగే చేస్తున్నాడు కాబట్టి ఓకే అని చెప్పేసి వాళ్ళు టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారు. కానీ కొత్త వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడతారు, ఏంది మరి ఓవర్గా చేసేస్తున్నాడు అని చెప్పేసి. సో అయినప్పటికీ కూడా సో బయట వాళ్ళకి సంబంధించి అది ఒక రుగ్మత, రోగం, కానీ నాకు సంబంధించి అది ఒక నాకు ప్లస్ పాయింట్. సో దానివల్లే నేను ఇప్పుడు లైమ్లైట్లో ఉండినా, అలాగే ఒక యాక్టర్గా పేరు తెచ్చుకున్నా. ఎందుకంటే అతని ఆ హైపర్ యాక్టివిటీ డిజార్డర్కి తగ్గట్టుగానే అతను చేసి చాలా సినిమాల్లో కూడా అతను సైకో క్యారెక్టర్లు చేశాడు తను. అట్లాగే చాలా నెగిటివ్ క్యారెక్టర్లు, అంటే బ్లడ్ షెడ్ ఉండే క్యారెక్టర్లు చేశాడు. అలాగే విపరీతంగా ఉద్రేకపడిపోయే స్వభావం ఉండే క్యారెక్టర్లు చేశాడు. సో ఇవన్నీ కూడా అతనికి తగ్గట్లుగానే వచ్చాయని అనుకోవాలి. దీనివల్ల కూడా అతను మంచి లైమ్లైట్లో ఉండటం, సో ఇవాళ మలయాళంలో ఉన్నటువంటి పేరు పొందిన యాక్టర్లో తను కూడా ఒకడని చెప్పి పేరు తెచ్చుకోవడం, ఇదంతా కూడా దానివల్లనే అతను చెప్పినట్లే అనమాట. సో ఏదేమైనా అంటే ఫహద్ ఫాజిల్ మనకు తెలుసు, ఫహద్ ఫాజిల్ కూడా తెలుగులో ఈరోజు అంటే మొన్న వచ్చినటువంటి ఆవేశం అనే సినిమా ఓటీటీ ద్వారా అదే ఆల్రెడీ మలయాళంలో థియేటర్లో రిలీజ్ అయ్యి 100 కోట్లు చేసిన సినిమాగా పేరు తెచ్చుకుంది. ఓటీటీలో బ్రహ్మాండంగా వ్యూయర్షిప్ సంపాదించుకుంటుంది. సో ఇప్పుడు మనకు పుష్ప 1 అనే సినిమాతోటి అందులో భన్వర్ సింగ్ షెకావత్ అనే పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లు చివరిలో 20 నిమిషాల్లో మనకు తెలుసు మొత్తం మన అందరి దృష్టిని తను ఆకట్టుకున్నాడు. సో ఇప్పుడు పుష్ప 2లో కూడా తను చేస్తున్నాడు. సో అంటే ఇప్పుడు చూస్తే అతను అంత హైపర్గా బిహేవ్ చేయటం అయితే మనకు కనిపించదు. బట్ తన థింకింగ్ కానీ, అంటే తను తీసే సినిమాలు కానీ, ఒక నిర్మాత కూడా తను. సో అతని తరపున అతని భార్య మంజిమా మోహన్ ప్రొడ్యూసర్గా ఆమె ఆ బాధ్యతలు తీసుకొని ఓన్ ప్రొడక్షన్ హౌస్ నడుపుతూ ఉంటారు. సో ఆ సినిమాల్లో తను ఒక క్యారెక్టర్గా మారిపోతాడు, హీరోగా కాకుండా విలన్గా చేశాడు. కుంబళంగి నైట్స్ అని చెప్పేసి వాడు చేసిన సినిమాలో తను కనిపిస్తాడు, ఒక రోల్లో కనిపిస్తాడు. సో అట్లాగే కొన్ని సినిమాలో తను హీరోగా కాకుండా నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లు కూడా అతను కనిపిస్తూ ఉంటాడు. సో ఇప్పుడు మళ్ళీ మనం చూసాం, మళ్ళీ అదే మలయాళ ఇండస్ట్రీ నుంచి మళ్ళీ ఇంకొక నటుడు సేమ్ అలాంటి డిజార్డర్ తోటే బాధపడుతున్నానని చెప్పేసి అతను తెలియజేయటం. సో అది అంటే రుగ్మతగా భావించుకునే వాళ్ళకి దానికి సంబంధించి మందులు వాడటం, తగ్గించుకోవాలని చూస్తారు. కానీ ఇతను తగ్గించుకోవాలని అనుకోవట్లా, ఎందుకంటే నాకు అది ప్లస్ పాయింట్ కాబట్టి ఒక నటుడుగా, సో కాబట్టి నేను అది నాకు అది మంచి విషయంగా నేను భావించుకుంటున్నానని చెప్పేసి తను చెప్పటం. సో నేను అంటే ఆ రుగ్మతను అతను తన ఒక పాజిటివ్ యాంగిల్గా చూసుకొని దానికి తగ్గట్టుగా తన కెరీర్ని మలుచుకోవడాన్ని మనం అర్థం చేసుకోవాలి.